అందరికీ నమస్కారం. Shree's Shloka Rathna ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం భగవద్గీతలో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలో పద్నాలుగవ శ్లోకం నేర్చుకుందాం. తతశ్వేతైర్హయైర్యుక్తే తతశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. తతశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. దీని భావం తెలుసుకుందాం. కౌరవ పక్షాన ఉన్న మహావీరులు అలా పెద్దగా భయంకరంగా శబ్దాలు చేసేసరికి తెల్లని గుర్రాలతో ఉన్న గొప్ప రథంలో కూర్చుని ఉన్న కృష్ణార్జునులు తమ దివ్య శంఖాలను గట్టిగా పూరించారు. ధన్యవాదాలు. Please like, share and subscribe to my channel.